Hi friends, welcome to Suryakiran Real Estate. Friends, ఈరోజు మీరు వావ్ అనేలా మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఓనర్ నెంబర్ కూడా డైరెక్ట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. అన్ని సేమ్ హౌసెస్ ఉన్నాయి. ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. వెస్ట్ ఫేస్ గల 150 square yards independent house అమ్మకానికి గలది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 5 ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది సైజ్ వచ్చి 30 into 45 size గల 150 sqyds గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలది ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్. పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ స్టెప్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. మన కింద కూడా వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది చూడండి. సెట్ బ్యాక్స్ కూడా మంచి సెట్ బ్యాక్స్ అన్నది ఇవ్వడం జరిగింది. మంచి సైజ్ ఫ్రెండ్స్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్లో 30 into 45 size అన్నది యూనిక్ సైజ్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి size 2 BHK independent house friends. ఇది ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం చేయడం జరిగింది. టీవీ ఫ్రేమ్ కూడా వుడ్ వర్క్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి మార్బల్స్ ఉన్నది యూజ్ చేయడం జరిగింది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 1300 SFTలో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. 150 స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది చూడండి, TV frame, fall ceiling lights, perfect ventilation ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి dining area and puja and kitchen ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా మనకి డోర్ అన్నది ఇవ్వడం జరిగింది. సెల్ఫ్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ చేయించుకోవడం కూడా మన తక్కువ ఖర్చుతో అయిపోద్ది. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్, కిచెన్ ఫ్రెండ్స్. ఇది బోరు ఇట్లా అన్నీ ఉన్నాయి. బోరు, సంపు, మున్సిపల్ వాటర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కాచవాని సింగారంలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఉప్పల్ మెట్రోకి ఎగ్జాక్ట్గా మనకి 6 to 7 kilometre ఉంటుంది. ఉప్పల్ మెట్రోకి ఎగ్జాక్ట్గా 6 to 7 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నారపల్లి నుంచి రావచ్చు అండ్ ఫిర్జాదిగూడ నుంచి కూడా రావచ్చు. 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది వరంగల్ హైవేకి. చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి మనకి కాచవాని సింగారంలో ఉంది ఫ్రెండ్స్. ఇది 100 ఫీట్ల రోడ్కి ఎగ్జాక్ట్గా 50 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి prime locality. Outer ring road కూడా ఇక్కడి నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. దీని ప్రైస్ 85 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఎల్ఐసి బ్యాంక్లో 22 లక్షలు బ్యాంక్ లోన్ పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి 85 ల్యాక్స్ చెప్తున్నారు, slightly negotiable. Direct owner number ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది మీరు ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది direct owner నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయొచ్చు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది.